సీనియర్స్ విభాగంలో డ్రాలో నెంబర్ 2వ జత అయినటువంటి శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దేవర లక్ష్మణ ఆ యొక్క గిత్తల జత పేర్లు కూడా నామకరణం చేయడం జరిగిందండి. మంచి కాంపిటీషన్. జనాలు ఎవరు తిరగద్దు, లోపలికి ఎవరు వచ్చినా కూడా పోలీసు వాళ్ళు ఒప్పుకో చెప్తున్నా, దూరం పోని, దూరం పోని. హలో
हौद सामने का खड़ा हुआ।
నా తప్పెటూరుపల్లి పిల్లోడంట, వాళ్ళ నాయన తప్పిపోయాడంట, పిల్లోడు చెప్పలే. ఈడొచ్చి నాగాడు అడుగుతున్నాడు మా నాన్న తప్పిపోయాడని. సరే ఆయన ఎక్కడున్నాడు చూడు, ప్రసాద్ అంట. అరే ఏ సార్ కాకుండా మా ఇంటికి దొరకతలే. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని నేను చేస్తలేరా? ఏం సార్ నువ్వు? నిమిషం 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అడ్రా మీ అరే ఏరబ్బా ఇక్కడంతా తేడాగా ఉంది, పిల్లలు తప్పకుండా పెద్దలు తప్పుతున్నారు. నా దూరం వెళ్ళిపోండి జనాలు ప్లీజ్.
రానా.
ఆహా తొక్కు తొక్కేయంగా దీపావళి పట్టాకలే పట్టా పట్టా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. మూడవ జత వారు కె రామాంజనేయులు గారు గార్లదిన్నె బయలుదేరాలా.
కేకలయ్యాల, విజులు కట్టాలా? మట్టగా కొత్త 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 ఉడుకుతుంది. ఇంకా రసం సాంబార్లు పడతాయి బయట, ఆశావాసి కాదు. ఓ దూరం వెళ్ళిపోయినా జనాలు, దూరం పోవాలి, అక్కడ
ఏనా?
దూరంగా ఉండండి.
5 బిట్లే పోతుంది 200 కోటికే.
పూర్తిగా టచ్ కావాలి.
ఇంకా టచ్ కాలే.
మూడవ జత వారు బయలుదేరావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
వాళ్ళ
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 36 సెకండ్ల వెనకబడి కొనసాగుతున్నాయి. 36 సెకండ్లు వెనకున్నాయి. అన్నా సైడ్ పోమని చెప్పండి, వెనక్కి పోండి అన్నా, వెనక్కి జరుక్కోండి అన్నా, జరుక్కోండి, సైడ్ పోండి. ఏ కె రామాంజనేయులు గారు బయలుదేరావాలి మీ జత. ఓ జనాలు పైకి బయట ఉన్నాయా, అల్లరి చేస్తాయంటే ఒక్కరు పక్క పోయేవాళ్ళే. ఓరే నీ పశువుల, ఓ మీరు లైన్ ఆడికి కేకలయ్యాల, విజిల్లు కట్టాలా? ఓ నువ్వు ముందు రా, సైడ్ పోను. తగ్గేదేలని ఎవ తుక్కు తుక్కే పులగం పచ్చడి తెచ్చినట్టే తప్ప తప్ప. అబ్బా సైడ్ వెళ్ళిపోండి, జాగ్రత్త, కొడాలు తగులుతాయి. తోయండి అన్న, బయటికి తోయండి అన్న, పోవాలా బయటికి వెళ్ళిపోవాలి, ఏమనుకోవద్దు, సైడ్ పోవాలా. కె రామాంజనేయులు గారు గర్ల తిన్నా రామాంజనేయులు బయలుదేరావాలా.
అలాగే శాశ్వత విరాళంగా యొక్క బండ బహుకరిస్తున్నటువంటి గౌరవ జింకతోట పుల్లయ్య గారికి కూడా, వేమలూరు వారికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సైడ్ వెళ్ళిపోవాలి, దూరంగా ఉండాలి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, అవకాశం ఉంటది. ఆహా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అన్నా
మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 25 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు మిత్రమా. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. కేకలయ్యాల, విజులు కొట్టాలా? బసవా
యా మళ్ళీ అటు వయసు కూడా.
వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. మంచిగా ఆ మంచి నాని అక్కడ ఏంది ఏమి ఏమి పక్కమని ఎద్దులమ్మ రావద్దు ఎవరైనా సరే. సార్ ఎద్దులమ్మని ఎవరైనా వీడియో తీసుకునే బయటికి పోయండి సార్, మేము లైవ్ ఇస్తున్నాం ఇప్పుడు కావాలంటే. కేకలేని విజులు కొట్టాలా? వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ అండి, అవకాశం ఉన్నది. ఎంవిఎస్ఆర్ బోల్స్ పార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు, కడప జిల్లా. దేవర లక్ష్మణ గిత్తల జత పోటీలో ఉన్నాయి. కేకలేని మరి విజులు కొట్టాలా? పట్టా పట్టా 2 సిక్స్లా పడ్డాయి. సైడ్ వెళ్ళండి జనాలు, దూరం పోనీ. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి కేవలం 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి అవకాశం ఉన్నది. ఓ సైడ్ సైడ్ వండనా, మీరు కూడా ఆలోచించాలా ఏంది ఇది? కేకలేయాలి మరి. జనాలు ఎన్నికవ్వండి, జనాలు పోండి దూరంగా, కొద్దిగా ఎన్నికవ్వండి అన్నా. కామసముద్రం బండా మజాకానా ఆశామాషి గారు ఇక్కడ 1,00,000 రూపాయలు కట్టంటే ఊరికి వస్తుంది అనుకుంటారా? తుక్కు తుక్కే.
వెనక్కే పెడతా అన్న, వెనక్కే వస్తానా? ఆ వల్ల
అబ్బో
ఆ వల్ల ఇద్దరున్నారు.
ఈపు మొత్తం మోగుతుంది. ఇంకా మూడవ జత వారు కె రామాంజనేయులు గారండి, గార్ల తిన్న వారు బయలుదేరి రావాలి, కాడి కట్టుకొని రెడీ కావాలి వారు. రామాంజనేయులు అన్నా ఏ చేయండి అయ్యా, బయలుదేరండి. సైడ్ రండి మీరు, ఆ సైడ్ వా. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ కట్టు, జనరేటర్ ఫట్టు, కొలతలు అక్కడికే బయట వాళ్ళం అంతే, తప్పదు. దూరం పోండి, కొడాలు ఉంటాయా. వచ్చింది శాంక్షన్ కొద్దిగా. ఆ మంచి చూడు ఏ లోకంలో ఉన్నాడు? ఏం 90 వేసినావా, కోటరా, ఫుల్లా? ఏమో ఇనేట్టుగా లేదు సార్. బయటికి లేండి సార్, జనాలు రానియొద్దు సార్. మీరు లైన్లో లేరు, వెనక్కి బాబు. ఆశ వెనక్కి పో. వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 136 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే వారి అకౌంట్లో ఉండే 1,00,116 రూపాయల కట్ట ఈ ప్రొద్దుటూరుకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ వెనకాలన్నారు మహానుభావులు, జాగ్రత్త. ఆశావాసి గాని ఎలా కామసముద్రం బండా మజాకానా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో మీ జత 29 సెకండ్ల వెనకబడి కొనసాగుతున్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నే బయలుదేరి రావాలి, కడి కట్టాలి. జయరామణ రంగయ్య, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 136 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో ప్రస్తుతానికి కొనసాగవచ్చునండి. మూడవ జత బయలుదేరి రావాలి, నాలుగవ జత రెడీ చేసుకోవాలి, ఐదవ జత రెడీ చేసుకోవాలి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఛార్జింగ్ అయిపోతుంది మామా. ఏ పెగ్గులా ఏ మూడేస్తేనే అవకాశం అయితే ఉంది ఇప్పుడు కూడా. ఆహా, కేకలయ్యాల, చప్పట్లు కొట్టాలి మరి. రాలే మంచి మధ్యాహ్నం ముక్కలు చికెను మటను బోటి మామూలుగా లేదు ఇవాళ. తుక్కు తుక్కే కేకలు విజిల్లు సప్పట్లు రావాలా. మళ్ళా రాత్రికి ఫుల్గా తినాలి, 3 సుక్కలు వేయచ్చు. ఇంకా సైడ్ సైడ్ ఉండి నా జాగ్రత్తగా ఉండండి, దూరం పోండి. ఎత్తులు వచ్చేటప్పుడైనా ఎలికి జరుపుకోవాలి, మీరు కూడా అర్థం చేసుకోవాలి చూడు. ఎంవీఎస్ఆర్ బుల్స్ పాతల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత దేవర లక్ష్మణ గిత్తల జత పోటీలో ఉన్నాయా? అబ్బో!
నాలుగు కాడికి ఐదో కాడికి పోతారు చూడు పోలీసులు. అప్పుడు తింపి తిన్నారు వైర్లన్నీ.
అయిపోయి తెంపేసాను.
సమయం 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 6వ రౌండ్ అండి. ఓ దూరం పోండి జనాలు, దూరం పోండి. పెద్ద కొద్దిగా సైజ్ అనుకోండి అయ్యా. ఏవో కర్ర తిప్పి తోలద్దు, జాగ్రత్త ప్లేస్. ఇప్పుడు ముడ్డి మంటెక్కింది ఇప్పుడు, ఇంకా ఛార్జింగ్ ఫుల్ అయింది పో.
లేవు అవతల ఇతర లేవు.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకొని 6వ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి 1 నిమిషం 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 136 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం 4 నిమిషాలు ఉన్నది. కె రామాంజనేయులు గారు బయలుదేరి రావాలి. అన్నా జయరామణ బయలుదేరండియ్యా. ఏ సమయంగా వస్తుంది, ఇంకా ఉన్నారు సైలెంట్ గా. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా జత రావాలి. బాహుబలి జ్వాల గిత్తల జత రావాలి. కాడి కట్టాలి. కేకలేయాలి మరి, పిలిచే విజిల్లో కేకలు రావాలి. అబ్బో. సమయం మీకు 1 2 3 3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి 136 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కేకలేయాలి మరి. ఓ సార్ జాగ్రత్త దూరంగా ఉండండి సార్.
నేను నాటేటప్పుడే చూసా.
అటు చివరికి వెళ్ళి తిరిగి 136 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగాలి మొదటి స్థానాల్లో కొనసాగాలంటే. అవ్వా ముడ్డి గొరంట గెరిపెక్కింది. ఇంకా సమయం మీకు 1 2 నిమిషాలు ఉన్నది. దూరమోని జనాలు ఎదురుగా ఉండద్దు, దూరం వెళ్ళిపోవాలి. రావాలి, బయలుదేరి రావాలి. బాహుబలి జ్వాల గిత్తల జత రావాలి. ఆ పోటీకి మంచి కాంపిటీషన్ గా వస్తున్నాయి. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ అటు చివరికి.
వెళ్ళి తిరిగి 136 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పూర్తిగా నచ్చాలి. సమయం నీకు ఒక్క నిమిషం ఉన్నది.
నేనేంటి బా
7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్నా ఎన్నో పక్క పంపించండి. ఎవరైనా ఏవదైనా సైడ్ పోవాలా? సమయం నీకు 30 సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రెడీ చేసుకోండి. సమయం 20 సెకండ్లు, 10 సెకండ్లు. ట్రాక్టర్ రావాలి.
ఏ సలాం షార్ట్ కాడు, షార్ట్ వీడియో కాడు. లైవ్ రాలేదా? సిగ్నల్ లేదు.
సీనియర్స్ విభాగంలో డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు దేవర లక్ష్మణ గిత్తల జత లాగిన దూరము 1478 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగారు. అనగా 7 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 8వ రౌండ్ లో 78 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి రెండవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి జత.